కువైట్ చారిత్రాత్మకమైన ప్రాజెక్ట్ని అయితే ప్రారంభించింది. అదేనండి కువైట్ జియోపార్క్. అసలు ఏంటి జియో పార్క్ అని తెలుసుకోండి, ఈ వీడియో పూర్తిగా చూడండి. హాయ్ ఎవరివన్, ఈరోజు అప్డేట్ ఏంటంటే కువైట్ వచ్చేసి ఒక కువైట్ కొత్త ప్రాజెక్ట్ని అయితే ప్రారంభించింది. ఆ ప్రాజెక్ట్ పేరే కువైట్ జియోపార్క్. అసలు ఏంటి జియో పార్క్ అంటే, ఈ జియో పార్క్ అనేది చారిత్రాత్మకమైన హిస్టరీ అంటే పురాతన నుంచి ఎలా ఉన్నారు, ఏంటి ఆ పరికరాలు ఏంటి, వాటి గురించి, విద్య గురించి, కల్చర్ గురించి అలాంటి ఒకే దగ్గర చూపించగలిగేదే ఈ జియో పార్క్ అండి. ఈ జియో పార్క్ అనేది సుబియా ప్రాంతంలో అయితే ఉంది. మన కువైట్ సిటీ నుంచి అక్కడికి ఒక గంట కన్నా తక్కువలోనే మనకైతే వెళ్ళిపోతాం అక్కడికి. చాలా తక్కువ సమయం అయితే పడుతుంది అక్కడికి. ఈ కువైట్ జియో పార్క్ను జనవరి 1, 2026ను ఇనాగ్రేట్ చేశారు. కానీ అఫీషియల్గా దీన్ని ఓపెన్ చేసేది జనవరి 7వ తేదీ, అంటే రేపేనండి. దీన్ని మనం ఎలా బుక్ చేసుకోవాలి విజిట్ చేయాలనుకుంటే విజిట్ కువైట్లో వెబ్సైట్లో మనమైతే అప్లై చేసుకోవచ్చు చూడాలనుకునేవారు. ఈ జియో పార్క్ గురించి నెక్స్ట్ వీడియోలో పూర్తిగా అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తానండి. ప్రతి ఒక్కటి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. దయచేసి కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. కువైట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క వీడియో మీ దగ్గర అయితే జరుగుతుంది. Thank you.